కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి నేడు మహాశివరాత్రి పర్వదినాన ప్రాతకాలంలో బ్రహ్మ ముహూర్తంలో సుప్రభాత సేవ, ధూప సేవ, అర్చన, శ్రీ స్వామివారి మూలమూర్తులకు విశేష పంచామృతాభిషేకాలు, వచ్చిన భక్తులకు దర్శనములు, తీర్థప్రసాదాలు ఇచ్చుట జరిగినది. మధ్యాహ్నం మహా బలిహార మహానైవేద్యం, మూడు గంటలకు గ్రామోత్సవం, ప్రదోషకాలంలో దీపోత్సవం, పంచహారతలు, అర్చన, దర్శనాలు, రాత్రి లింగో లింగోద్భవ కాలంనకు సామూహిక మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, ఇరవై ఒక రకాల పండ్ల రసాలతో పన్ పదకొండు రకాల పూలతో శ్రీ స్వామివారికి విశేష కైంకర్యాలు, జాగర శిఖర పూజ, భజన సంకీర్తనలు మొదలగు నైవేద్య కార్యక్రమాలు అత్యంత వైభవంగా ఆగమ శాస్త్రయుక్తంగా జరిగినవి. ఈ కార్యక్రమంకు చిల్లంగి ప్రజలే కాక కిర్లంపూడి, వేలంక, గెద్దనాపల్లి, జగపతి నగరం దూర ప్రాంతాల నుంచి వచ్చిన శ్రీ స్వామివారిని సేవించి తీర్థప్రసాదాలు సేవించి తరించారు. ఈ కార్యక్రమంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అభివృద్ధి కమిటీ వారు తగు చర్యలు తీసుకున్నారు.
గంట కొట్టి అబ్బాయిని పక్కన.
కూర్చొని ఒబ్బడిగా తిను.
నువ్వు ఎక్కడ ఉన్నావు?